లెటస్ రీడ్ ఎక్సోడస్ చాప్టర్ థర్టీ ఫైవ్ నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయాన్ని చదువుకుందాం సాబత్ రెగ్యులేషన్స్ దెన్ మోజస్ గ్యాదర్డ్ ఆల్ ద కాంగ్రేషన్ ఆఫ్ ది చిల్డ్రన్ ఆఫ్ ఇస్రాయల్ టుగెదర్ అండ్ సెట్ టు దెమ్ దీస్ ఆర్ ది వర్డ్స్ విచ్ ద లార్డ్ హ్యాస్ కమాండెడ్ కమాండెడ్ యూ టు డూ మోస్ ఇస్రాయల్ సర్వ సమాజమును పోగు చేసి మీరు చేయనట్లు ఎహో ఆజ్ఞాపించిన విధులేవనగా వర్క్ షాల్ బి డన్ ఫర్ సిక్స్ డేస్ బట్ ద సెవెంత్ డే షాల్ బి ఏ డే ఫర్ యూ ఎత్ ఆఫ్ రెస్ట్ టు ద లాడ్ హు ఎవర్ డస్ ఎనీ వర్క్ ఆన్ ఇట్ షాల్ బి పుట్ టు డెత్ ఆరు దినములు పని ఏ ఏడవది మీకు పరిశుద్ధ దినము అది ఎహో విశ్రాంతి దినము దానిలో పనిచేయు ప్రతి వాడును మరణ శిక్షను యుల్ కిండిల్ నో ఫైర్ త్రూ అవుట్ యువర్ డ్వెల్లింగ్స్ ఆన్ ద దాబత్ డే విశ్రాంతి దినమున మీరు మీ ఇండ్లలో ఎక్కడను అగ్ని రాజబెట్టకూడదని వారితో చెప్పాను ఆఫరింగ్స్ ఫర్ టాబర్ నక్కల్ అండ్ మో స్పోక్ టు ఆల్ ద కాంగ్రేషన్ ఆఫ్ ది చిల్డ్రన్ ఆఫ్ ఇస్రాయల్ సింగ్ దిస్ ఈస్ థింగ్ విచ్ ద లార్డ్ కమాండెడ్ సేయింగ్ మరియు మోసి ఇస్రాయల్ అయిన సర్వ సమాజముతో ఎట్లనే యెహోవా ఆజ్ఞాపించినదేమనగా టేక్ ఫ్రమ్ ఎమోంగ్ యూ అన్ ఆఫరింగ్ టు ద లాడ్ హూ ఎవర్ ఈజ్ ఆఫ్ యువర్ వెల్లింగ్ హార్ట్ లెట్ హిమ్ బ్రింగ్ ఇట్ యాజ్ అన్ ఆఫరింగ్ టు ద లాడ్ గోల్డ్ సిల్వర్ అండ్ బ్రాంజ్ మీరు మీరు మీలో నుండి యహోవాకు అర్పణము పోగు చేయడి ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు ఎహోవా సేవ నిమిత్తం బంగారు వెండి ఇత్తడి బ్లూ పర్పుల్ స్క అండ్ స్కర్లెట్ థ్రెడ్ ఫైన్ లినన్ అండ్ గోడ్స్ హెయిర్ నీల ధూమ్ర రక్తవర్ణములు సన్ననార మేక వెండ్రుకలు ర్యామ్స్ స్కిన్ డైడ్ రెడ్ బ్యాడ్జస్ స్కిన్స్ అండ్ అకేషియోవుడ్ ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు సముద్రవత్సల తోళ్ళు తుమ్మకర్ర ప్రదీపమునకు తైలము అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్య ధూపమునకు సుగంధ సంభారములు ఆయిల్ ఫర్ ద లైట్ అండ్ స్పైసెస్ ఫర్ ది అనాయింటింగ్ ఆయిల్ అండ్ ఫర్ ది స్వీట్ ఇన్సెన్స్ ఆనిక్ స్టోన్స్ అండ్ స్టోన్స్ టు బి సెట్ ఇన్ ద ఈ ఫోర్త్ అండ్ ఇన్ ది బ్రెస్ట్ ప్లేట్ ఏఫోదుకును పతకమునకును లేత పచ్చలను చెక్కు రత్నములను తీసుకుని రావలెను ఆర్టికల్స్ ఆఫ్ ది టాబర్ నకల్ ఆల్ హూ ఆర్ గిఫ్టెడ్ ఆర్టిసన్స్ అమాంగ్ యూ షల్ కమ్ అండ్ మేక్ ఆల్ దట్ ది లాడ్ హ్యాస్ కమాండెడ్ మరియు వివేక హృదయులందరూ వచ్చి యహో ఆజ్ఞాపించినవన్నీ చేయవలెను ద టాబర్ నకల్ ఇట్స్ టెంట్ ఇట్స్ టెంట్ ఇట్స్ కవరింగ్ ఇట్స్ క్లాస్ ఇట్స్ బోర్డ్స్ ఇట్స్ బార్స్ ఇట్స్ పిల్లర్స్ అండ్ ఇట్స్ సాకెట్స్ అవే అనగా మందిరము దాని గుడారము దాని పైకప్పు దాని కొలుకులు దాని పలకలు దాని అడ్డకర్రలు దాని స్తంభములు దాని దిమ్మలు ది ఆర్క్ అండ్ ఇట్స్ పోల్స్ విత్ ద మెర్సి సీట్ అండ్ ది వెయిల్ ఆఫ్ ది కవరింగ్ మందసము దాని మోతకరలు కరుణాపీఠము కప్పు తెర ద టేబుల్ అండ్ ఇట్స్ పోల్స్ ఆల్ ఇట్స్ యుటెన్సిల్స్ అండ్ ది షో బ్రెడ్ బల్ల దాని మోతకర్రలు దాని ఉపకరణములు అన్నీ సన్నిధి రొట్టెలు ఆల్సో ద ల్యాంప్ స్టాండ్ ఫర్ ద లైట్ ఇట్స్ యుటెన్సిల్స్ ఇట్స్ ల్యాంప్స్ అండ్ అండ్ ది ఆయిల్ ఫర్ ద లైట్ వెలుగు కొరకు దీపవృక్షము దాని ఉపకరణములు దాని ప్రదీపములు దీపములకు తైలము ద ఇన్సెన్స్ ఆల్టర్ ఇట్స్ పోల్స్ ద అనాయింటింగ్ ఆయిల్ ద స్వీట్ ఇన్సెన్స్ అండ్ ది స్క్రీన్ ఫర్ ది డోర్ ఎట్ ది ఎంట్రన్స్ ఆఫ్ ది టాబర్ నకల్ ధూప వేదిక దాని మోతకర్రలు అభిషేక తైలము పరిమళ ద్రవ్య సంభారము మందిర ద్వారమున ద్వారమునకు తెర ది ఆల్టర్ ఆఫ్ బర్న్డ్ ఆఫరింగ్ విత్ ఇట్స్ బ్రాంజ్ రైటింగ్ ఇట్స్ ఫౌల్స్ ఆల్ ఇట్స్ యుటెన్సిల్స్ అండ్ ది లేవర్ అండ్ ఇట్స్ బేస్ దహన బలిపీఠము దానికి కలిగిన ఇత్తడి జల్లెడ దాని మోత కర్రలు దాని ఉపకరణములన్నయ్యూ గంగాళము దాని పీట ద హ్యాంగింగ్స్ ఆఫ్ ది కోర్ట్ ఇట్స్ పిల్లర్స్ దేర్ సాకెట్స్ అండ్ ది స్క్రీన్ ఫర్ ద గేట్ ఆఫ్ ది కోర్ట్ ఆవరణపు తెరలు దాని స్తంభములు వాటి దిమ్మలు ఆవరణ ద్వారమునకు తెర దక్స్ ఆఫ్ ది టాబర్న కల్ ద పెక్స్ ఆఫ్ ది కోర్ట్ అండ్ దాట్స్ మందిరమునకు మేకులు ఆవరణము ఆవరణమునకు మేకులు వాటికి త్రాళ్ళు ది గవర్నమెంట్స్ ఆఫ్ మినిస్ట్రీ ఫర్ మినిస్ట్రీ ఇన్ ద హోలీ ప్లేస్ ద హోలీ గార్మెంట్స్ ఫర్ యార్ అండ్ ద ప్రీస్ట్ అండ్ ది గవర్నమెంట్స్ ఆఫ్ హీ సన్స్ టు మినిస్టర్ యాజ్ ప్రీస్ పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధ స్థలంలో సేవ చేయుటకు సేవా వస్త్రములు అనగా యాజకుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు యాజకు లఘునట్లు అతని కుమారులకును వస్త్రములు నన్ వస్త్రములు నవీయే వస్త్రములు అనిను అనేను టావర్నకల్ ఆఫరింగ్స్ ప్రజెంటెడ్ And all the congregation of the children of Israel departed from the presence of Moses. Then everyone came whose heart was stirred, and everyone whose spirit was willing, and they brought the Lord's offering for the work of the tabernacle, tabernacle of meeting, for all its service, and for the, for the holy garments. అండ్ ఫర్ ద హోలీ గార్మెంట్స్ తర్వాత ఎవని హృదయం వాని రేపినో ఎవని మనసు వాని ప్రేరేపించిన వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును దాని సమస్త సేవ కొరకును ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును ఏహో అర్పణను తెచ్చిరి తర్వాత ఎవని హృదయము వాని రేపినో ఎవని మనసు వాని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును దాని సమస్త సేవ కొరకును ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును ఎహోవాకు అర్పణను తెచ్చిరి ద కేమ్ బోత్ మెన్ అండ్ ఉమెన్ యాజ్ మెనీ యాజ్ హ్యాడ్ ఎ విల్లింగ్ హార్ట్ అండ్ బ్రాడ్ ఇయర్ రింగ్స్ అండ్ నోస్ రింగ్స్ రింగ్స్ అండ్ నెక్లెసెస్ ఆల్ జ్యువెలరీ ఆఫ్ గోల్డ్ దట్ ఈస్ ఎవ్రీ మ్యాన్ హూ మేడ్ అన్ ఆఫరింగ్ ఆఫ్ గోల్డ్ టు ద లాడ్ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరెవరి హృదయములు వారిని ప్రేరేపించెనో వారందరూ యహోవాకు బంగారు అర్పించిన యహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును ముక్కరలను పోగులను ఉంగరములను తావళములను సమస్త విధమైన బంగారు వస్తువులను తెచ్చిరి అండ్ ఎవ్రీ మ్యాన్ విత్ was వాజ్ ఫౌండ్ బ్లూ పర్పుల్ అండ్ స్కార్లెట్ fine ఫైన్ లినన్ అండ్ hair హెయిర్ రెడ్ స్కిన్స్ ఆఫ్ ర్యామ్స్ అండ్ skins స్కిన్స్ them మరియు నీల ధూమ్ర రక్తవర్ణములు సన్నని నార మేక వెంట్రుకలు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు సముద్ర వత్సల తోళ్ళు వీటిలో ఏవి ఎవరి నుండిన వారు వాటిని తెచ్చిరి ఎవ్రీవన్ హూ ఆఫర్డ్ అండ్ ఆఫరింగ్ ఆఫ్ సిల్వర్ ఆర్ బ్రాంజ్ బ్రాట్ ద లార్డ్స్ ఆఫరింగ్ అండ్ ఎవ్రీవన్ వన్ విత్ హూమ్ వాజ్ ఫౌండ్ వుడ్ ఫర్ ఎనీ వర్క్ ఆఫ్ ద సర్వీస్ బ్రాట్ ఇట్ వెండి కానీ ఇత్తడి కానీ ప్రతిష్ఠించిన ప్రతివాడును యహోవాకు అర్పణము తెచ్చాను ఆ సేవలో ఏ పనికైనా వచ్చు తుమ్మకర్ర ఎవని యొద్ నుండినో వాడు దాన్ని తెచ్చను ఆల్ ద ఆల్ ద ఉమెన్ ఆల్ ద విమెన్ హూ వర్ గిఫ్టెడ్ ఆర్టిసన్స్ స్పన్ యాన్ విత్ దేర్ హ్యాండ్స్ అండ్ బ్రాడ్ వార్డ్ దే హ్యాడ్స్ స్పన్ ఆఫ్ బ్లూ పర్పుల్ అండ్ స్కార్లెట్ అండ్ ఫైన్ లినిన్ మరియు వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలును సన్ననారు నూలును తెచ్చరి అండ్ ఆల్ ద ఉమెన్ హూజ్ హార్ట్ స్టేర్డ్ విత్ విజ్డమ్ స్పన్ యాన్ ఆఫ్ గోట్స్ హెయిర్ ఏ స్త్రీలు జ్ఞాన హృదయం గలవారై ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెండ్రుకలను వడికిరి ద రూలర్స్ బ్రాట్ ఆనిక్ స్టోన్స్ అండ్ ది స్టోన్స్ టు బి సెట్ ఇన్ ద దోద్ అండ్ ఇన్ ద బ్రెస్ట్ ప్లేట్ ప్రధానులు ఏఫోద్కును పథకములకును చెక్కు రత్నములను లేత పచ్చలను అండ్ స్పైసెస్ అండ్ ఆయిల్ ఫర్ ద లైట్ ఫర్ ది అనాయింటింగ్ ఆయిల్ అండ్ ఫర్ ది స్వీట్ ఇన్సెన్స్ సుగంధ ద్రవ్యమును దీపమునకు అభిషేక తైలమునొక్ను పరిమళ ధూపమునొకను పరిమళ తైలమును పరిమళ సుగంధ ద్రవ్యమును దీపమునొక్ను అభిషేక తైలమునొకను పరిమళ ధూపమునకును తైలమును తెచ్చి The children of Israel brought a free will offering to the Lord, all the men and women whose hearts were willing to bring material for all kinds of work which the Lord by the hand of Moses had commanded to be done. Moshe యహో ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇస్రాయేల్లో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించిన వారందరూ మనఃపూర్వకంగా యహోకు అర్పణలను తెచ్చిరి ది ఆర్టిసన్స్ కాల్డ్ బై గాడ్ అండ్ మోజర్ సెట్ టు ది చిల్డ్రన్ ఆఫ్ ఇస్రాయల్ లార్డ్ హ్యాస్ కాల్డ్ బై నేమ్ బెజలైల్ ద సన్ ఆఫ్ ఉరి ద సన్ ఆఫ్ హుర్ ఆఫ్ ది ట్రైబ్ ఆఫ్ జూడా మరియు మోషే ఇస్రాయేల్తో ఎట్లయినా చూడుడి యహోవా ఊరు కుమారుడును హూరు మనవడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును బంగాళతోనూ వెండితోను పని పనిచేయుటకును రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి వివేక జ్ఞానములు కలుగు కలుగునట్లు వారికి ప్రజ్ఞా వివేక జ్ఞానములు కలుగున్నట్లు దేవుని ఆత్మతో అని నింపి ఉన్నాడు అండ్ హీ ఫీల్డ్ హిమ్ విత్ ది స్పిరిట్ ఆఫ్ గాడ్ ఇన్ విజ్డమ్ అండ్ అండర్స్టాండింగ్ ఇన్ నాలెడ్జ్ అండ్ ఆల్ మేనర్ ఆఫ్ వర్క్ మ్యాన్షిప్ టు డిజైన్ ఆర్టిస్టిక్ వర్క్స్ టు వర్క్ ఇన్ గోల్డ్ అండ్ సిల్వర్ అండ్ బ్రాంజ్ ఇన్ కటింగ్ జువెల్స్ ఫర్ సెటింగ్ इन कॉड वुड इन इन कारंगु इन कारविंग वुड एंड टू वर्क इन आल मैनर आफ् आर्टिस्टिक वर्कमैनशिप एंड पुट इन हिसज हार्ट द एबिलिटी टू टीच इन हिम एंड अहोलिया द सन्फ अहमा द ट्राइब आफ डैन अत దాను గోత్రికుడును అహిసామాకు కుమారుడునైన అహోలియాగును ఇతరులకు నేర్పునట్లు వారికి బుద్ధి పుట్టించెను హీ ఫీల్డ్ దెమ్ విత్ స్కిల్ టు ఆల్ మేనర్ ఆఫ్ వర్క్ ఆఫ్ ది ఎంగ్రేవర్ అండ్ ది డిజైనర్ అండ్ ది అండ్ ది ట్రీ మేకర్ ఇన్ బ్లూ పర్పుల్ అండ్ స్కార్లెట్ థ్రెడ్ అండ్ ఫైన్ లినన్ చెక్కువాడేమి చిత్రకారుడేమి నీల ధూమ్ర రక్త వర్ణములతోనూ సన్న నారతోనూ బుటా పని చేయువాడేమి నేతగాడేమి చేయు సమస్త విధములైన పనులు అనగా ఏ పని అయినను చేయువారి యొక్కయు విచిత్రమైన పని కల్పించు వారి యొక్కయు పనులను చేయునట్లు ఆయన వారి హృదయములను జ్ఞానముతో ఉన్నాడు ఆమెన్